ఈ రోజుతో మనకి ఒక పెద్ద బాధ తప్పినట్టే, ఎందుకంటే థౌజండ్ రూపీస్కే మినీ స్టిచ్చింగ్ మెషిన్ వచ్చింది మీషోలో. బిగినర్స్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి మనం చినిగిపోయినవి కుట్టుకోవడానికి, సైడ్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి టైలర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదన్నమాట. మనమే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అంత ఈజీగా. ఈ మిషన్లో ఎలాగో చూపిస్తాను రండి. ఈజీగా మనం అడాప్టర్ని స్విచ్ బోర్డ్లో ఉంచి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. దీనికైతే మనకి లైట్ కూడా ప్రొవైడ్ చేశారు కనిపించకపోతే. అండ్ మనకి దీనికి speed control buttons and pedal కూడా ఇచ్చాడు. మన ఇష్టం, పెడల్తో అయినా కంట్రోల్ చేయొచ్చు, స్పీడ్ బటన్స్తో అయినా కంట్రోల్ చేయొచ్చు. అంతేకాదు ఈ మినీ మిషన్లో మనకైతే tape, scissor, buttons, threads, pins, safety pins, pins holder, ఇలా మనకి స్టిచ్చింగ్ అవసరమైనవన్నీ ప్రొవైడ్ చేశాడు ఈ బాక్స్లో. ఈజీగా మనమైతే దీన్ని ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు. మీషోలో దీని రేటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. అదిరిపోయింది ప్రోడక్ట్ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి. ఆఫ్లైన్లో ఇంత తక్కువ ప్రైస్కే మనకి దొరకవు. మీకైతే మీషోలో ఎత్తుక్కోవాల్సిన పని లేదు, జస్ట్ ఫాలో చేసి లింక్ అని కామెంట్ చేయండి, నేనైతే లింక్స్ ఇస్తాను. Happy shopping.